రిప్రజెంటేషన్ సార్, రిప్రజెంటేషన్ ఎవరు మాట్లాడరు. ఒక్క నిమిషం, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి కానీ ఇది ట్యానింగ్ ఇండస్ట్రీ అని చెప్పి ఆ రోజు తీసుకురావడం జరిగింది. ప్రజాప్రాయ సేకరణ కూడా అదే విధంగా జరిగింది. కానీ ఈరోజు షూ మేకింగ్ ఫ్యాక్టరీ కింద కన్వర్ట్ చేసామని చెప్పి చెప్తున్నారు. దానికి సంబంధించి అధికారుల దగ్గర ఏదైనా నిర్దిష్టమైన సమాధానం ఏదైనా ఉంటే మాకు ఇవ్వండి, రాతపూర్వకంగా వచ్చి ఉంటే ప్రభుత్వం నుంచి అని అన్నాము. మీరు గతంలో గ్రామ సభ నిర్వహించినప్పుడు ఈ లెటర్ని ఇంగ్లీష్లో ఉన్న లెటర్ ఇచ్చిందండి, ఇది తోళ్ల పరిశ్రమ కాదు, ట్యానింగ్ ఇండస్ట్రీ కాదు, ఇది షూ మేకింగ్ ఫ్యాక్టరీ అని అన్నారంట. ఈ లెటర్లో ఎక్కడన్నా కూడా అమ్మ అమౌంట్ గ్రాంట్ చేశారు, దేనికి చేశారు గ్రాంట్? కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక జాయింట్ సెక్రటరీ వచ్చారు. అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు వస్తున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక జాయింట్ సెక్రటరీ వచ్చి మేము నిధులు ఇస్తున్నాము, మీరు కాంపౌండ్ వాళ్ళను ప్లస్ తహసీల్దార్ గారు చదివి వినిపించినా, కలెక్టర్ గారు చదివి వినిపించినా, మా పోరాటం 2011 నుంచి మేము పోరాటం చేసేది అంతర్జాతీయ తోళ్ల శుద్ధి కర్మాగారం ఉండకూడదు అని మేము చెప్తా వచ్చాం. దాదాపుగా 7 సంవత్సరాల నుంచి కోట మండలం కొత్తపట్నం తీర ప్రాంతంలో అంతర్జాతీయ తోళ్ల శుద్ధి కర్మాగారాన్ని నిర్మించాలని చెప్పి అప్పటి ప్రభుత్వాలు ఒక నిర్ధారణకు రావడం, ఆ రోజున్న కలెక్టర్ గారి చేత ప్రజాప్రాయ సేకరణ చేయాలని గ్రామంలోకి వస్తే కొత్తపట్నం పంచాయతీ కాదు చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ప్రజాప్రాయ సేకరణ జరగకుండా అడ్డుకున్న మాట అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అంతర్జాతీయ తోళ్ల శుద్ధి కర్మాగారాన్ని అడ్డుకుంటూనే వచ్చాం. దానికి సంబంధించి ఒక ఉద్యమ కమిటీని వేసుకున్నాం. అన్ని రాజకీయ పార్టీలతో కలిసి కూడా మేము ఇప్పటి వరకు ప్రయాణం చేశాం. ఈరోజు సిపిఎం జిల్లా కార్యదర్శి రాజగోపాల్ గారు కూడా తోళ్ల పరిశ్రమకు వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మేము భారతీయ జనతా పార్టీ కావచ్చు, CPI, CPM, BSP, Telugu Desam party, YSRC అన్ని రాజకీయ పార్టీలను కూడా కలుపుకొని గ్రామాల్లో విద్వేషాలను రెచ్చగొడుతున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వీటికి చర్మగీతం పాడాల్సిన రోజులు దగ్గర వచ్చాయి. ఎందుకంటే కాంట్రాక్టర్లకి వత్తాసుగా వాళ్ళకి కొమ్ము కాస్తూ ఈరోజు ఏదైతే కోట తహసీల్దార్ గారు ఉన్నారో మొన్నటి రోజు 4వ తేదీన గ్రామంలోకి వచ్చి మేము భూమి పూజ చేస్తామని చెప్పి సాక్షాత్తు తహసీల్దార్ గారే మట్టిని లోడి మేము భూమి పూజ చేసేసామని చెప్పి పత్రికలకు చెప్పడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ప్రభుత్వ అధికారులే కాంట్రాక్టర్లకి తొత్తులుగా అయ్యి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రజలకి ఉపయోగపడాల్సిన తహసీల్దార్లు ప్రజలకు ఉపయోగపడకుండా ఆఫీసులను వదిలిపెట్టి కాంట్రాక్టర్ల దగ్గరికి కాంట్రాక్టర్లు చెప్పిన విధంగానో లేదంటే మాకు పై అధికారులు చెప్పారని చెప్పి అక్కడికి వెళ్ళి భూమి పూజలో పాల్గొనడం అనేది చాలా బాధాకరంగా ఉంది. వీటన్నిటిని కూడా మేము పై అధికారికి సబ్ కలెక్టర్ గారిని నిన్నటి రోజున కలవడం జరిగింది. మేము కోరేది మా ఈ 3 డిమాండ్లు. మొట్టమొదటిగా ట్యానింగ్ ఇండస్ట్రీ అంటే శుద్ధి కర్మాగారం కాదు, ఇది షూ మేకింగ్ ఫ్యాక్టరీ అని చెప్పి అధికారులు చెప్తున్నారు. దానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏదైనా అధికారులకి నిర్దిష్టమైన ఆదేశాలు ఏమన్నా వచ్చాయా, లేదు జీవోలు ఏదన్నా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏదన్నా జీవో పాస్ చేసిందా, అటువంటి వేదన ఉంటే మాకు చూపించమని చెప్పి అడగడం జరిగింది. రెండోది, అసైన్మెంట్ పట్టాలు దాదాపుగా 129 ఎకరాలకు సంబంధించి ఉందని చెప్పి అలైనేషన్ ప్రపోజల్స్ ప్రభుత్వానికి పంపించి ఉన్నారు రెవెన్యూ అధికారులు. అందులో దాదాపుగా 80 ఎకరాలు గ్రామస్తులు కాదు, కోట మండలవాసులు కాదు, ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి కూడా అక్కడ అసైన్మెంట్ ఇచ్చేసి వాళ్ళు సాగుల్లో ఉండారని చెప్పి చూపించి ఈరోజు నష్టపరిహారం వాళ్ళకి వెళ్ళిపోతే భూమిని నమ్ముకొని గ్రామంలో ఉండే రైతులకు ఇవ్వకుండా మీరు వచ్చేసిండి, సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసిండి, మేము వాళ్ళ చెక్కులు రాసి ఇచ్చేస్తామని చెప్పి తహసీల్దార్ గారు పదే పదే వాళ్ళని పిలిపించుకొని సబ్ కలెక్టర్ ఆఫీస్కి పంపించి చెక్కులు ఇస్తామని అనుకుంటే, మీ చేతిలో అధికారం ఉంది, మీ చేతిలో చెక్ పవర్ ఉంది కాబట్టి మీరు ఇచ్చేస్తామని అంటే భూమిలోకి మాత్రం అడుగు పెట్టనిచ్చేది లేదు. నెంబర్ 2. మూడోది, దాదాపుగా 538 ఎకరాల 88 సెంట్ల భూమిలో 50 ఎకరాలు సిలికా శాండ్ మైనింగ్కి ఇవ్వడం జరిగింది. మిగిలింది 483 ఎకరాల 88 సెంట్లకు సంబంధించి ఏదైతే ఉందో అసైన్మెంట్ పట్టాలకు సంబంధించి 129 ఎకరాలు పోను, మిగిలిన భూమి మొత్తానికి కూడా భూమిని నమ్ముకున్న రైతులకు నష్టపరిహారం చెల్లించాల్సిందే. అది రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందా, కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుందా, ఏపీఐఐసి వారు చెల్లిస్తారా, ఏదైనా సరే పూర్తిగా చెల్లించాల్సిందే.